వాస్తవం ఏ రోజుకైనా బయటపడక తప్పదంటుంటారు. ఇప్పుడు అదే వాస్తవం బయటపడింది, అదే గెలుపునిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జంతువుల కొవ్వు కలిసింది లడ్డూ తయారీ విషయంలో అంటూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదట్లో పెద్ద దుమారం రేపిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతా ఇంతా కాదు, ఆ దుమారం అటు తిరిగి ఇటు తిరిగి ఏకంగా సుప్రీంకోర్టు కూడా రంగంలోకి వచ్చి సిట్టును ఏర్పాటు చేయాల్సిన కార్యక్రమం దాకా పోయింది. కానీ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు మంచి చేసిన వాళ్ళపైన ఉంది కాబట్టి ఈరోజు వాస్తవాలు ఏంటో బయటకు పడ్డాయి. తాజాగా సిట్ దీంట్లోనైతే పెద్దగా కల్తీ నెయ్యి ఏమీ లేదు, దీంట్లో జంతువులకు సంబంధించిన అయితే కల్తీ కలిసిందని మాత్రం ఆరోపిస్తున్న ఆరోపణలు వాస్తవం కాదు అంటూ వాళ్ళు సిబిఐ చేతిలో పెట్టిన విషయం మనకు తెలిసిందే. తాజాగా ఆ ఛార్జ్షీట్లను సిబిఐ దర్యాప్తు చేయడం ప్రారంభించిన తర్వాత అసలు సిసలైన వాస్తవం మళ్ళీ వచ్చింది. తిరుమల శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి గారి లడ్డూ తయారీలో ఉపయోగించిన నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణలపై సిబిఐ నిర్వహించిన దర్యాప్తులో నేడు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయట. టీటీడీకి సరఫరా చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టంగా నిర్ధారించింది. లడ్డూ నెయ్యి నాణ్యతపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో సిబిఐ మరింత లోతైన విచారణ చేపట్టింది. ఈ క్రమంలో గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అక్కడికి వెళ్ళి మరి ఆ నెయ్యి నమూనాలను మరోసారి పరీక్షించింది. ఈ పరీక్షల్లో నెయ్యిలో ఎలాంటి జంతు కొవ్వు ఆనవాలు లేవని ఏకంగా గుజరాత్కు సంబంధించిన National Dairy Development Board report కూడా ఇచ్చింది. సిబిఐ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదిన డైరీ డెవలప్మెంట్ బోర్డు రాసిన లేఖ గతంలో సేకరించిన నెయ్యి శాంపుల్స్ను పరీక్షించాలని కోరాక అందుకు అనుగుణంగా పరీక్షలు నిర్వహించిన ఎన్డీడీబీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడుతో నివేదిక సిబిఐకి అందజేసింది. ఆ నివేదికలో నెయ్యి పూర్తిగా స్వచ్ఛంగా, నీట్గా, క్వాలిటీగా ఉందని, జంతువు కొవ్వు కలిసినట్లుగా ఎలాంటి ఆధారాలు లేవు అని స్పష్టంగా కుండబద్దలు కొట్టారు. ఈ నివేదికతో తిరుమల లడ్డు నెయ్యిపై వచ్చిన కల్తీ ఆరోపణలన్నీ కూడా కేవలం రాజకీయ అవసరాల కోసం కల్తీగా వాదించారు, కల్తీగా బురద జల్లారు అనేదే కనబడుతుంది. భక్తుల్లో నెలకొన్న సందేహాలకు కూడా ఇప్పుడు దేవుడి సాక్షిగా, దర్యాప్తు నివేదిక సాక్షిగా వాస్తవం అయితే అల్టిమేట్గా బయటికి రావడం ఇప్పుడు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. అలాగే ఇలాంటి తప్పుడు మాటలు, అంటే ఎలాంటి ఆధారం లేకపోయినా ఆధారాలు ఉన్నట్టుగా మాట్లాడిన మాటలు ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu మాట్లాడారు మొదట. ఇక ఆ తర్వాత డిప్యూటీ సీఎం pawankalyan గురించి చెప్పాల్సిన పనిలే, మరింత మరింత అంటూ తాను రెచ్చిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ముందుగా భారతదేశంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అభిమానులు కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీసిన వీళ్ళ వ్యాఖ్యలు వెనక్కు తీసుకోవాలి. వీళ్ళు చేసిన అన్య అన్యాయపు చర్యలు, అన్యాయపు మాటల వల్ల డ్యామేజ్ ఎక్కువ జరిగింది. ఈ డ్యామేజ్కు స్వయంగా chandrababu నాయుడే కారకుడు, స్వయంగా pawankalyan కారకుడు వాస్తవం.
ఇక pawankalyan ఒక అడుగు ముందుకేసి కేంద్రంకు పంపించిన నీతి ఆయోగ్కు సంబంధించి పెద్ద ఎత్తున టెంపుల్కు ఏకంగా అక్కడ ఉన్న టెంపుల్కు ఏకంగా లక్ష లడ్డూలు ఇక్కడ నుంచే పంపాము రాముల వారికి, రాముల వారి టెంపుల్కి. అక్కడకు పంపిన లక్ష లడ్డూలో కూడా ఇదే మాదిరిగా జంతువుల కూకలు. ఎంత దారుణంగా మాటలు మాట్లాడుతున్నారంటే రాజకీయ అవసరము, రాజకీయ క్రీడ ఆ మాదిరిగా మాట్లాడించింది వాళ్ళను. ఈరోజు అదే రాజకీయ క్రీడ వాళ్ళను ఎక్కడికి తీసుకెళ్ళి నిలబెడుతుందో అనేది చూడాలి. ఎందుకంటే దేవుడి మీద కూడా ఆటలు ఆడ ఆడొద్దు జనరల్గా. రాజకీయాలు వేరు, దేవుళ్ళ దగ్గర వేరు కదా. కానీ రాజకీయాల దగ్గర కూడా దేవుళ్ళని లాగడం, దేవుళ్ళ అక్కడ అన్యాయాన్ని తీసుకెళ్ళి రాజకీయంగా రంగులు మార్చుతూ వాడడం ఇవన్నీ చేశారు. ఇక్కడ ముందుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి శభాష్ అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన మౌన దీక్షకు, ఆయన సైలెంట్గా దీన్ని గమనించిన తీరుకు ఇక్కడ శభాష్ అని చెప్పాలి. వేరే వాళ్ళైతే దీని మీద అలా కాదు ఇలా కాదని మాట్లాడేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణంగా అబద్ధాలు ఆడుతున్నప్పటికీ, అన్యాయపు చర్యలు చేస్తున్నప్పటికీ తాను మౌనంగా ఉన్నాడు. ఆ మౌనమే ఈరోజు విజయమై ఈరోజు సిబిఐ కూడా అదే తేల్చింది. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఆరోపణలు, ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోట్ల మంది అభిమానులు కోరుకుంటున్నారు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నమ్మకంగా ఆ స్వామిని నమ్మేవారు అందరూ కూడా ఇప్పుడు అదే కోరుకుంటున్నారు. అన్యాయంగా అన్న మాటలు ఏవి కూడా చెల్లవు, చెల్లుబాటు కావు. ఆ ఆలస్యం కావచ్చు కాస్త, కానీ గెలుస్తారు మంచి వాళ్ళు.